స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రైతులను ఇబ్బంది పెట్టిస్తే సహించేదే లేదని హెచ్చరించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులకు అందిస్తున్న ఎరువుల గోడౌన్లను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతులు ఉదయం నుండి ఎరువుల కోసం బారులు తీరి ఉండటాన్ని గమనించి సీరియస్ అయ్యారు. ఎరువుల కోసం రైతులు గంటల తరబడి వేచి ఉంటే కేవలం ఒక్కరే సిబ్బంది ఉండి పనిచేయటం ఏమిటని ప్రశ్నించారు. అనంతరం నాదెండ్ల రంగంలోకి దిగి అక్కడున్న రైతులందరికీ దగ్గరుండి టోకెన్ సిస్టమ్ ఏర్పాటు చేయించి అందించారు. రైతులకు ఎరువులు, పురుగు మందు అందించే విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, ఒక్క కంప్లైంట్ వచ్చినా దానిపై ఖచ్చితంగా స్పందిస్తానని పేర్కొన్నారు మంత్రి Nadendla Manohar.
Sir thank you. రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు మీరేం అక్కడ కూర్చుని ఒకళ్ళే ఉన్నారు ఆఫీసర్ అంటే సరిపోతుందా? ఫోటో చూసి నేను వచ్చాను, ఏంది ఇంతమంది వెయిటింగ్, ఇబ్బంది ఏంటి మీకు?
సార్ ఇంకో అమ్మాయి ఉంది, అమ్మాయి సిక్ అయ్యి కొంచెం లీవ్ పెట్టింది.
సిక్ అయితే ఏం చేశారు మరి ఇన్ని రోజులు? మీరు రిక్విజిషన్ పెట్టపోయారు, మీరు అడగపోయారు?
ప్రొక్యూర్మెంట్ ప్రొక్యూర్మెంట్ టైంలోనే అయింది సార్ పాప మా అమ్మాయి.
ఆ అమ్మాయి
తప్పులేదు, ఆ అమ్మాయిని తప్పు పడడం లేదు. మీరేం చేస్తున్నారు?
నేను అదే చెప్తున్నాను సార్.
మీరేం తెచ్చుకోలేదు ఇంకా అడిషనల్గా మీరు సపోర్ట్
చెప్పాను సార్, మా మా హరిగోపాల్ సార్
హరగోపాల్ గారికి చెప్పారండి సార్.
రైటింగ్లో ఇచ్చారా?
ఇవ్వలేదు
ఎందుకు ఇవ్వలేదు రైటింగ్లో? ఎందుకు వందల మంది రైతులు నిల్చోాలి నిల్చోవాల్సిన అవసరం ఏముంది అసలు? ఎందుకు మీరు హ్యాండిల్ చేయలేరు? వాళ్ళకి వాళ్ళని అడిగారా మీరు మార్కెట్ యార్డ్ నుంచి ఎవరైనా ఏమని?
సార్. మా మా డీసీఎంఎస్ నుంచి తీసుకున్నాం సార్.
నేను చెప్పిన దానికి అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు మీరు మార్కెట్ యార్డ్ని అడిగారా?
అడగలేదు అడగలేదు.
అడగలేదు సార్.
ఎందుకు అడగలేదు? మీరు ఉందా ఎక్కడ? ఏ ఏ ప్రెమిసెస్లో ఉన్నారు మీరు? మరి అడగచ్చు కదా. మరి ఇబ్బంది ఉందో నలుగురు ఏమన్నా అడగ అడగచ్చు కదా మీరు. అంటే మీరు ఏమైనా ప్రైవేట్ సంస్థనా మీది? ఎవరు హరగోపాల్ నంబర్ ఇవ్వండి.
సార్
మోహన్ తీసుకోండి. మీరు కదా ఆమో డాక్టర్ ఏం పిచ్చి పిచ్చిగా ఉంది, పనిచేసే విధానం అలవాట్లేదు వీరికి ప్రభుత్వంలో. ఏంటమ్మా మీరంతా ఏం లేడీస్ అంతా మీరు కూడా లైన్లోనేనా? ఓ ఎక్కడి నుంచి వచ్చారు?
ఫార్మర్సే సార్ వాళ్ళు కూడా.
కంచర్ల.
ఎంతసేపు అయింది మీరు వచ్చి? గంట అయిందా? ఎన్ని బస్తాలు తీసుకెళ్తారు? పది బస్తాలు. మీరు
మేము పది.
మీరు కూడా కంచర్లపాలెమేనా?
మేము గుడిపాలెం.
బురిపాలెం. మీరు కూడా బురిపాలెమేనా? చక్రాయపాలెం. ఓ, చాలామంది బురిపాలెం చక్రాయపాలెం నుంచి వచ్చారా? చేయండి చేయండి, మీరు చేయండి. ఎంత ఎంత పే చేస్తున్నారు మీరు?
వచ్చిన కట్టలు వచ్చినట్టు అయిపోతుంది. నేను అంతలేదు జనం చెప్తున్నారు. సచివాలయం పొద్దున్నుంచి చక్రాపాలెం అండి.
మరి పదింటికి వచ్చినా సార్,
ఎప్పుడు వచ్చారు మీరు?
వచ్చిన చీకటితో వచ్చాము. వచ్చిన వచ్చినట్టు అయిపోతుంది.
ఉంటున్నాం, సరిపోతుంది.
పిండి అయిపోయినాయి అన్నారు. అయిపోయి ఇదే అయిపోయినాయి అన్నారు.
ఇప్పుడు మీకేమన్నారు? మీరు వచ్చిన మీ కళ్ళ ముందే అయిపోతున్నాయా?
అంటే అయిపోతుంది. మళ్ళీ మనిషికి పదిహేను కట్టలే రాస్తున్నారు
లెక్కేసి చదువుతున్నా అన్నారండి.
నాకు పదిహేను కావాలని నాకు లేవంటున్నారు.
లెక్కేసి నేను చదువుతున్నారు.
ఓకే, సరే. లారీ వస్తుంది, లారీలో ఏడు వందల బస్తాలు వస్తాయి.
మా వెనక మా వెనకాల పది మంది వెళ్ళిపోయారు.
మరి మీ సరే అందరికీ ఇస్తున్నారా, ఇవ్వడం లేదా?
అందుకే మూడు గంటల సేపు నుంచున్నామండి.
అన్నారు. అందరికి ఇస్తున్నారు.
లాస్ట్కి లెక్కేసినా కట్టలు అయిపోయినాయి అంటున్నారు. ఇంకో మూడు గంటల సేపు ఆపని నుంచున్నట్టు అవుతుందిగా.
మేము ఒక్కదాన్ని ఉంటూనే ఉన్నాం సార్.
ఆయన ఏడి మార్కెట్ యార్డ్ ఆయన ఒక ఇద్దరిని తీసుకొని రండి. మీరు వచ్చి అందరి టోకన్లు ఇవ్వండి. ఇప్పటి నుంచి టోకన్లు టైం, టోకెన్ మీద టైం కూడా మెన్షన్ చేయాలి, ఓకేనా? ఇచ్చి ఎన్ని కట్టలని రాయండి. ఏ ఆమాతం చేసుకోలేరా మీరు?
ఆనందరావు బయట చెక్ పోస్ట్ శ్రీకాంత్ మీద నువ్వు కూడా
సిస్టమ్ తెలీదా మీకు? ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నారు మీరు?
వైట్ పేపర్లు కాసిన బట్టరు ఆఫీస్ నుంచి. White papers white papers papers పట్టరా.
You check the stock, how much has come, what is happening there. చూడండి. Mohan, you call that Hargopal person.
అది మంగళగిరి దగ్గర కూరగాయలు మార్కెట్ ఇస్తారని ఇచ్చారు. మాకు పొలం ఇక్కడ ఉంది,
పర్లేదు, ఏ ఏ రైతునైనా గౌరవిస్తాం, అదే ఇబ్బంది లేదు.
పర్వాలేదు, పొలం ఎక్కడ
మాది రాజధాని పొలం.
మంగళగిరి నుంచి వచ్చారా మీరు?
కూరగాయలు ఇక్కడే ఉంటున్నాను సార్ నేను.
సరే, తీసుకుందాం తీసుకుందాం.
శ్రీకృష్ణ స్కూల్ దగ్గర ఇల్లు ఇల్లు దగ్గర.
తీసుకో.
వచ్చిన సరుకు పొద్దునండి అయిపోతుంది. మళ్ళీ రేపు రమ్మంటున్నారు. మళ్ళీ రేపు తిరిగిపోతున్నారు. అట్లా అవుతుంది.
మీరు ఇవాళ వచ్చారా, నిన్న కూడా వచ్చారా?
నిన్న కూడా ఇచ్చామండి. మూడు రోజులు మట్టి వస్తున్నామండి. మూడు రోజులు మట్టి వస్తున్నామండి.
నేను ఇవాళ వచ్చానండి.
వచ్చినవి వచ్చినట్టు అయిపోతున్నాయి. రేపు రండి అంటున్నారు. అది
యాక్చువల్గా నేను కూడా చెప్పాను సార్, సీరియల్గా రాసుకొని రైతులకు అలా ఇవ్వండి అని చెప్పాను సార్.
వాళ్ళు మట్టుకు ఏం చేస్తారు, అయిపోయింది మేమేం చేస్తున్నాం అన్నారు వాళ్ళు మట్టుకు.
అలా కాదులే,
ఏంటి అయిపోయింది, ఎంత వచ్చింది స్టాక్? రిజిస్టర్ చూడండి మీరు. రిజిస్టర్ చేసి నాకు సమరీ ఇవ్వండి.
ఇప్పటి వరకు రెండు వందల తొంభై మెట్రిక్ టన్నులు యూరియా వచ్చింది సార్ డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు. డిఏపి వంద మెట్రిక్ టన్నులు వచ్చింది సార్. కాంప్లెక్స్ వంద మెట్రిక్ టన్నులు వచ్చింది సార్.
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేయండి ఒకసారి, రికార్డ్ చేయండి. సేమ్ ఈ మంత్ తీసుకోండి, డిసెంబర్ నెల తీసుకోండి, కంపేర్ చేసి ఇవ్వండి. రెండు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నులు వస్తే ఎక్కడ పోయినట్టే మరి? ఇంతమంది రైతులు ఎందుకు ఆందోళన?
మనకంతా మండలం మొత్తం వస్తుంది సార్. ఈసారి ఆర్బీకేలు పెట్టలేదు కదా.
నేను అందరికి ఇస్తానే ఉన్నాను.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
నేను ఆగస్టు
అంతకుముందు ఎక్కడ చేశారు?
చెరుపల్లి చెరుపల్లి.
ఓకే, రికార్డ్స్ తీసి ఒకసారి నాకు సమరీ ఇవ్వండి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేయండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎంత ఉంది ఇవ్వండి, ఈ లెక్క ఇవ్వండి నాకు. ఆయన కలిపి ఇవ్వండి. హరగోపాల్ ఎవరు?
మోహన్కి ఇవ్వండి, పిఎస్కి ఇవ్వండి, పిఎస్ కల్పిస్తాను. కొంచెం కొంచెం మీరు అందరు కొంచెం ఏదైనా కూర్చోండి వచ్చారు యాక్చువల్లీ, లేకపోతే లైన్లో అట్లానే ఉండండి, మీకు స్లిప్లు ఇస్తారు, పక్కన కూర్చోండి, దాని తర్వాత పిలిపించి మీకు ఇస్తారు. నిల్చోవసరం లేదు లైన్లో ఎవరు కూడా. ఏం చెప్తాం, ఏం చెప్తాం చెప్పండి. పని చనిపోయాము. పట్టాలు కూడా మానేసి మనం మొదలు పెట్టేసి అలవాటు చేయించాలి రైతులకి, లేకపోతే చాలా పెద్ద మోసం అయిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నాం గవర్నమెంట్ మరి బిల్లులు పెట్టడం ఇవాళ చేసేది ఎక్కువ మోసం గవర్నమెంట్ చేస్తున్నాం. ముందు వాళ్ళకి లైన్లో ఉన్న వాళ్ళకి టోకన్లు ఇచ్చేసాను.
అంటే నేను కూడా చెప్తున్నా సార్, నేను గ్యాప్ లేకుండా నేనైనా చెప్తాను ఏమేంటో అంటే హరగోపాల్ గారే చూసి.
సెక్రటరీ గారి మీద చించి టైం వేసి వాళ్ళ రిక్వైర్మెంట్ అంతా చూసి ఇనిషియల్ వేసి ఇవ్వండి వాళ్ళకి. టెన్షన్ పడద్దు. సీరియల్ నెంబర్ ఏంటి దానికి? వదిలేయండి, ఈ నాలుగు వరకు వదిలేయండి, ఇక్కడ తీసుకోండి. రా వాళ్ళు రావాలి సార్. నంబర్ ఇవ్వండి, టోకెన్ ఇచ్చి నువ్వు పక్కకు వచ్చి బాబు తీసుకో, టోకెన్ తీసుకొని పక్కకు వచ్చేసి నువ్వు రాయా, నువ్వు ఆయన చెప్తా, నువ్వు పది నువ్వు నువ్వు పది తయారు చేయొచ్చు కదా నువ్వు.
మూడు మూడు రాస్తున్నారా? నాలుగు చెప్పండి. ఎవరు?
ఎన్ని ఎకరాలు?
నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు
నాలుగు. ఏం వేస్తారు ఇప్పుడు?
డిఏపి యూరియా
కాదు కాదు, ఇప్పుడు ఏం వేస్తారు? పంట వేస్తారు మొక్కజొన్నేనా?
మొక్కజొన్న అండి.
అంటే ఈ స్వీట్ కానా?
మామూలు ఎర్రదండి, ఎర్రది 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 పంటదండి.
మామూలుదేనా? ఎర్రదేనా?
పంటదండి.
దిగుబడి ఎట్లా ఉంది?
నలభై క్వింటాలు ముప్పై ఐదు అట్లా పర్లేదు, బాగానే ఉంది.
వచ్చారా వ్యవసాయ అధికారులు? వచ్చారా? వచ్చి కలిసారా మిమ్మల్ని?
జొన్న జొన్న
అందరు ఈ క్రాప్ చేయించుకున్నారా?
చేస్తున్నారండి.
నమోదు చేసుకున్నారా మీరంతా?
చేయలే, మాది ఎర్రల పిల్లి పొలం సార్ మాది. మేము చేస్తామని
చేయకపోతే ఎట్లా? చేయించుకోవాలి కదా మీరు. ఈ క్రాప్ నమోదు చేసుకోకపోతే ఎట్లా?
ఈ క్రాప్ అంటే నాకేం తెలియదు సార్. పైరు నమోదా?
ఆ సార్ ఆ సారు రాజు సారు రెండు రోజులు మేము వస్తామండి, చేను చూసి ఏ పైరు చూసి అంటున్నారు. మూడు
ఎవడండి వాళ్ళు?
వరి
అయిపోయింది.
ఈ పంట చేయించాలి కదా.
కోసుకున్నామండి, జొన్న వేసాం.
నాదేమో గుడిపాలెం.
వరి కోసాం, జొన్న
నేలపాటి పొలం
ఎడ్లపాలంటే జోన్ ఒకసారి ఎవరో సరిగా చేయలేదనుకోండి, చెక్ చేయించండి.
జొన్న వేసాను.
ఎందుకండి మీ పని మీరు చేయండి.
చేయండి సార్.
అదెవరు చేయమన్నారు మిమ్మల్ని?
మీరు ఈ పాస్ చేసుకోండి.
రాయడానికి ఒకళ్ళు పక్కకు వచ్చాను, ఇంకేదైనా పని చేయి.
చెప్పండి, పేరు చెప్పండి.
మిరియాల.
ఇంకా ఏం పేరు?
పసుపు ఇరవై.
వీరయ్య గారు.
ఇరవై కట్టండి.
యూరియా ఇరవై,
ఒకళ్ళ మహిళలకి ఇచ్చేసేయండి, ఆ ముగ్గురు మహిళలకి ముందు.
డిఏపి నాలుగు, యూరియా నలభై ఐదు.
పని చేయడానికి సిద్ధంగా ఉండదు అసలు. ఎవరు పడితే వాళ్ళు. వాళ్ళు మూడు రోజులు తిరిగి వెళ్తున్నారని చెప్తుంటే ఆ మాత్రం అడ్జస్ట్ చేసుకోలేరా?
చెప్తానే ఉన్నా సార్, టూ వీక్స్ నుంచి చెప్తున్నా సార్, ఇద్దరిని పెట్టి.
అవును, ఇప్పుడు ఈ సిస్టమ్ ఫాలో అయితే ఏమయ్యేది దానికి? టోకెన్ ఇచ్చేసి పేరు రాసి నంబర్ ఇచ్చి ఒక గంట తర్వాత రమ్మంటే వాళ్ళే వస్తారు కదా.
నేను అదే చెప్పాను సార్, నేను కూడా అదే చెప్పాను సార్.
సరుకు వచ్చినప్పుడు ఇచ్చేసేయండి వాళ్ళకి.
వరికూటి కోటేశ్వర
లేదు అనకుండా లోడ్ పన్నెండు పన్నెండు పలానా టైంకి వస్తుంది రండి అని చెప్తే వాళ్ళే
ఆ లేడీస్ ఇంకెవరు ఉన్నారా అడగండి, రైతులు ఇంకెవరు ఉంటే
అక్కడ తీసుకుంటారు, మీ స్లిప్ ఉంటే చాలు.
స్లిప్ పెట్టుకోండి, కొద్దిసేపు తర్వాత ఆయన పిలుస్తారు, నంబర్ ప్రకారంగా వచ్చి మీరు తీసుకెళ్ళిపోండి. ఓకేనా? మీరు ఇట్లా తోసుకోవసరం లేదు, నిలబడ అవసరం లేదు, ప్రశాంతంగా కూర్చోండి మీరు చెట్టు కింద. ఆ లారీ
వీటితో పాటు కంపల్సరీగా ప్రతి ఐదు బ్యాగులకు ఒక నానో యూరియా
ఫోన్ నెంబర్ పెట్టుకుని తర్వాత ఫోన్ లేదు ముందు ఎవరికైతే అవుతుందో అవన్నీ these two five and six. అవును, సో ఓపెనింగ్ బ్యాలెన్స్ దేని గురించి? ఇంకోసారి పొరపాటున మీరు సరిగ్గా మాట్లాడకపోతే రైతులతో నేను ఊరుకోను. గౌరవంతో మాట్లాడండి అందరితోటి కూడా,
వాళ్ళు కష్టపడి వచ్చేవాళ్ళు అమ్మ పాపం. వాళ్ళ గురించి మనం ఇబ్బంది పెట్టకూడదు. టోకెన్ ఇచ్చి కూర్చోమంటే కూర్చుంటారు.
జాగ్రత్తగా బాధ్యతగా మీరు అక్కడ కూర్చుంటున్నారు. అక్కడ కుర్చీ టేబుల్ వేసింది దేనికోసం కాదు, సమాధానం చెప్పాలి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడాలి జాగ్రత్తగా.
యాడ్లో గొడవలు
జాగ్రత్తగా దగ్గర ఉండాలి, పని చేయండి ప్రతి ఒక్కరికి. ఇంకో కంప్లైంట్ వచ్చిందంటే నేను ఊరుకోను రైతుల దగ్గర నుంచి. పని మీరు చేయండి, ఇష్టం మాట్లాడితే ఊరుకుంటామేంటి ఇక్కడ? పని మీరు చేయండి. వాళ్ళ రైతులు కూడా పాపం వాళ్ళని ట్రాక్టర్లో పెట్టుకోమని దారిలో సీరియల్ నెంబర్లు ఎవరికైతే ఇచ్చారో ఆ సీరియల్ నెంబర్ ప్రకారంగా పెట్టుకుని లోడ్ చేసుకోమనండి. మళ్ళీ దించి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి ఇబ్బంది కాకుండా ఏ రైతుకి టోకెన్ ఇచ్చారో ఆ రైతు వచ్చి ట్రాక్టర్ పెట్టుకుంటే వాళ్ళు పికప్ చేసేసుకుంటారు. దాన్ని బట్టి చేసేసుకోండి.
రైతులకి ఈ సీజన్లో ఫర్టిలైజర్ కానివ్వండి, యూరియా కానివ్వండి, డిఏపి ఇవన్నీ కూడా అందించడానికి అనేక ప్రాంతాల్లో సదుపాయాలు ఏర్పాటు చేశాం. ఇక్కడ జీడీసీఎంఎస్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతోంది. అదేవిధంగా మనకి కొలిపర్లోను, మున్నంగిలోను, ఆమండలంలో, ఇక్కడేమో నందివెలుగులోను, మన మార్కెట్ యార్డ్లో కూడా మనం ఈ అవకాశం కల్పిస్తున్నాం రైతులకి. అయితే సహజంగా పాపం కొంచెం ఆందోళనతోటి ఒకేసారి రైతులు పెద్ద ఎత్తున వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి టోకెన్ ఇచ్చి ఎప్పుడైతే లోడ్ వస్తుందో ఆ సమాచారం మాకు అందగానే గుంటూరు నుంచి లోడ్ వచ్చే టైం ఆ స్లిప్ మీద రాసి మూడింటి కంటే మూడింటికో లేకపోతే ఐదింటి కంటే ఐదింటికో చెప్తే వాళ్ళు కూడా ఆ ఆవేదన ఆందోళనతో ఉండకుండా పాపం పనులు చెడుకో చెడగొట్టుకోకుండా ఉంటారు. సో చాలా స్పష్టంగా నేను చెప్పాను, మన మార్కెట్ యార్డ్ అధికారులు కూడా వాళ్ళు కూడా సహకరించి, వ్యవసాయ శాఖ నుంచి కూడా ఒక అధికారి ఇక్కడ ఉండి రైతులకి ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణంలో వాళ్ళకి అంది ప్రభుత్వం నుంచి అందించే ఈ వెసులుబాటు, ఈ సౌకర్యం వాళ్ళు సంతృప్తికరంగా ఉండాలి, వాళ్ళకి ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో కొన్ని మార్పులు చేశాం. తప్పకుండా ఫర్టిలైజర్ విషయంలో కానివ్వండి, యూరియా విషయంలో ఎక్కడ కూడా రైతులకి ప్రభుత్వం నుంచి అందించే అనేక కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది. ఒక్క కంప్లైంట్ వచ్చినా కూడా దానిపైన ఖచ్చితంగా స్పందిస్తాం. ఈరోజు కూడా నేను పత్రికలు చూశాను, చూడగానే అందుకనే తెనాలి రాగానే ముందుగా నేను వ్యవసాయ మార్కెట్లో మనకున్న ఈ సదుపాయాన్ని సందర్శించి వాస్తవాలు కలుసుకున్న తెలుసుకున్నాను. రైతులు చాలామంది పాపం ఆందోళనతోటి ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నాం అని చెప్పారు. ఆ ఇబ్బంది రాకుండా సాయంత్రం ఐదింటి లోపు ఈ సమస్య పరిష్కారం అయ్యేటట్టు తప్పకుండా నేను చేస్తాను.